ఏదేమైనా దేవరకు వస్తున్న ఊపు మాత్రం ఓ రేంజ్ లో ఉంది. సినిమా విడుదలకు ముందే రికార్డులు సముద్రంలో కలుపుతూ కొత్త రికార్డులను తన ఖాతాలో వేస్తోంది Devara. NTR సినిమాకు గతంలో ఎప్పుడూ లేని క్రేజ్ ఇది. విదేశాల్లో NTR సినిమాకు ఈ స్థాయిలో బజ్ క్రియేట్ అవుతోందని కూడా జనాలు ఊహించలేదు. కానీ ఇప్పుడు Devara మాత్రం విదేశాల్లో హాట్ టాపిక్ అయిపోయింది. ఇక ఈ సినిమాను గ్రాండ్ గా విడుదల చేయాలని చిత్ర యూనిట్ అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తోంది. అందుకోసం ఏ అవకాశాన్ని కూడా వదులుకోవడం లేదు. ప్రీ రిలీజ్ ఈవెంట్ ని చాలా గ్రాండ్ గా నిర్వహించాలని భావిస్తోంది Devara టీం. ఇందుకోసం స్టార్లను ఆహ్వానించాలని భావిస్తోంది. మరో రెండు రోజుల్లో జరిగే Devara ప్రీ రిలీజ్ ఈవెంట్ కు రాజమౌళి, ప్రశాంత్ నీల్, త్రివిక్రమ్ శ్రీనివాస్ ని ఆహ్వానించాలని NTR ప్లాన్ చేస్తున్నాడు. రాజమౌళితో NTR కు మంచి సంబంధాలు ఉన్నాయి. అందుకే Devara టీం నుంచి ఆహ్వానం వెళ్లగానే జక్కన్న వస్తాను అనే క్లారిటీ ఇచ్చేశాడు. ఇక ప్రశాంత్ నీల్తో NTR ప్రస్తుతం భారీ ప్రాజెక్ట్ చేస్తున్నాడు. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ తో NTR చేసిన అరవింద సమేత సినిమా సూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. దీనితో ఈ ముగ్గురిని ఈవెంట్ కి ఆహ్వానించాలని NTR భావిస్తున్నాడు. ఇక కొందరు స్టార్ హీరోలతో కూడా NTR చర్చలు జరుపుతున్నాడని తెలుస్తోంది. ఇంటర్వ్యూలు అనుకున్న విధంగా లేకపోవడంతో కాస్త నెగిటివ్ టాక్ వెళ్ళింది. దాన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్ తో మార్చాలని Devara టీం పట్టుదలగా ఉంది. అదే రోజు ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ కూడా ఉండే అవకాశం ఉంది. బాలీవుడ్ నుంచి కూడా కొందరిని ఆహ్వానించే ప్లాన్ చేస్తోంది చిత్ర యూనిట్.